అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు, టెట్ కోసం ప్రిపరేషన్ చేస్తున్న అభ్యర్థులు, ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి సమస్య వాళ్ళకి ఎదురవుతుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు సోషల్ వాళ్ళు ఉన్నారనుకో, సోషల్ మీద పెడదామా లేదా తెలుగు చదువుదామా లేదా ఎస్జిటి చూద్దామా? ఎందుకంటే వీళ్ళకి రెండు మెథడాలజీలు ఉంటా ఉంటాయి. కొంతమంది సోషల్ మెథడాలజీ ఉంటుంది, అలాగే తెలుగు మెథడాలజీ ఉంటుంది, అలాగే English మెథడాలజీ ఉంటుంది. ఈ పక్క స్కూల్ అసిస్టెంట్ సోషల్ చదువుదామా, లేకపోతే English చదువుదామా, లేకపోతే తెలుగు చదువుదామా, లేకపోతే ఎస్జిటి చూద్దామా? ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో సమయాన్నంతా కూడా వాళ్ళు కిల్ చేసుకుంటూ వస్తున్నారు. ఇది నేను చాలామందిని గమనించిన తర్వాత ఇది ఒక సమస్యగా ఉన్నది, దీన్ని పూర్తిగా విశ్లేషణ చేయకపోతే విద్యార్థులు ఇబ్బందికి గురవుతారేమో అనిపించింది. ఎందుకంటే నేను మొదట వాళ్ళు కాళ్ళు సెట్ అవుతారని భావించాను, కానీ చాలామందితో మాట్లాడిన తర్వాత అవట్లేదన్నమాట, కన్ఫ్యూజ్కి లోనవుతున్నారు. సో కాబట్టి ఈ యొక్క సమస్యను మనం పూర్తిగా స్టడీ చేసి అప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక అభ్యర్థి అసలు డిఎస్సి ఉంటుందా లేదా, ఉంటే రాద్దాం అనుకున్నటువంటి వాడు డిఎస్సి వచ్చిన తర్వాత అది రాద్దామా ఇది రాద్దామా, ఆ గట్టుకు పోదామా ఈ గట్టుకు పోదామా ఏ గట్టునుందాం అన్నట్టుగా బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాడు. ఇప్పుడు ఎక్కడ సమస్య వస్తుందంటే రెండు పరిహారం అంటే రెండు నెగిటివ్ అనుకో, ఏదో దాన్ని తీసుకుని పోతాం. రెండు పాజిటివ్ వచ్చినప్పుడు తలపోటు స్టార్ట్ అవుతుంది. అది బాగుంది ఇది బాగుంది అనేది దేని చేసుకోవాలో పెళ్ళి అన్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే రెండు పాజిటివ్ ఉన్నప్పుడు ఎవరికైనా సరే ఇటువంటి పరిస్థితి వస్తుంటుంది. ఇప్పుడు డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థుల్లో ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు రాయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? లేదా మూడు, కొంతమంది మూడు మూడు మూడాట్లకి కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్నది. ఎస్జిటి సోషలు English, లేదా ఎస్జిటి సోషలు తెలుగు, ఇలాగ కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యేక అవసరాలు స్పెషల్ education కూడా చేసిన నాలుగు అవకాశాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతకుముందు ఎలాంటిది లేదు. ఏదో ఒక డిఎస్సి పెడితే దాని మీద కూర్చునే వాళ్ళు కొట్టేసేవారు, అయిపోయేది, లేదా ఇంకో ఇంకో చోటకు పోయేవారు. ఇప్పుడు అలాంటివి కాదు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది మనం గమనించుకోవాలి ఫస్ట్. దానికి కారణం ఏంటంటే సుదీర్ఘ సమయం ఉండడం. ఒక డిఎస్సికి మరొక డిఎస్సికి సంవత్సరాల తరబడి సమయం ఉండడంతో బీఈడి సోషల్ చేసినటువంటి వాడు మరొక అవకాశం ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఆ English, ఎంఏ English చేయటం, లేదా తెలుగు చేయడం, లేదా స్పెషల్ డిగ్రీతో కూడినటువంటి ఆ డిగ్రీ తెలుగు డిగ్రీ తెచ్చుకోవడం, ఇలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. లేదా ఎస్జిటి వైపు ఎస్జిటి చేసుకుంటే మంచిది కదా అనేటువంటి ధోరణి. అంటే సుదీర్ఘ సమయం ఎప్పుడైతే పట్టిందో అప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ నోటిఫికేషన్ గ్యాప్ ఎప్పుడైతే పెరిగిపోయిందో ఈ మధ్యలో ఇలాంటి పరిస్థితులన్నీ వస్తూ ఉంటాయి. అలాగే మరొక అంశం ఏంటంటే అవకాశం కోసం ఆరాటం.
ఏదో ఒక దాంట్లో వెళ్ళాలి, బతకాలి, తను బతకాలి, తన ఇంట్లో వాళ్ళని పెంచుకోవాలి, తనకు ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. సో ఎక్కడ అవకాశం ఉంటే అటువైపు వెళ్ళాలి. ఎందుకంటే బీఈడీ చేసిన వాళ్ళకి అవకాశాలు అంటే స్కూల్లో చెప్పుకోవాలి, ఆ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో చెప్పుకోవాలి, లేదా గవర్నమెంట్ స్కూల్లో చెప్పుకోవాలి. సో గవర్నమెంట్ స్కూల్లో చెప్పడం అనేటువంటి ప్రతి ఒక్కరి కల. సో అందులో ఏ చిన్న అవకాశమైనా మనం ఎందుకు వదులుకోవాలి? కాబట్టి అన్ని అర్హతలు మనం సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేద్దామని ఈ అభ్యర్థులు భావించి అలాగా రెండు మూడు రాయడానికి ఈరోజు అర్హత సంపాదించి కూర్చున్నారు. ఇక తర్వాత పోస్టులు ఉండటం లేదా పెరగడం. ఇప్పుడు డిఎస్సి వచ్చేటప్పటికి ఏమైంది, మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డిఎస్సి అయితే క్లియర్ కట్, ఏదో ఒకటి దాన్ని వదులుకుంటే అసలు ఏమీ లేని పరిస్థితిలో ఉంది కాబట్టి సరే ఏదో ఒకటి అన్నట్టుగా పోయారు. ఇప్పుడు అలా కాదు, డిఎస్సి తెలుస్తుంది, పోస్టులు ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది, పోస్టులు పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ అటు ఇటు కూడా పెరుగుతున్నాయి. అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ లేదా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పిఎస్ అక్కడ పెరుగుతున్నాయి, ఇటు లాంగ్వేజెస్లో కూడా పెరుగుతున్నట్టు ఎస్జిటిలో కూడా పెరుగుతున్నాయి. దాంతో గందరగోళం మొదలైపోయింది. ఇటువంటి పరిస్థితి అనేటువంటిది వచ్చింది. అలాగే పోటీ తక్కువ అనేటువంటి భావన, ఈ గందరగోళం ఈ కారణాలకి కారణం ఏంటంటే పోటీ తక్కువ. మనం ఇప్పుడు సోషల్ సోషల్ అయితే పోటీ ఎక్కువ ఉంటుంది, తెలుగులోకి షిఫ్ట్ అయితే కొంచెం తగ్గొచ్చు కదా, ఇంగ్లీష్లో అయితే ఇంకా తగ్గొచ్చు కదా, ఎస్జిటిలో అయితే ఇంకా తగ్గొచ్చు కదా అనేటువంటి ఒక భావన. నాకు తెలిసి పోటీ ఎక్కడైనా ఒకటే, కానీ వాళ్ళ యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుందంటే తగ్గుతుంది కదా పోటీ, కాబట్టి మనం అలా చేద్దాం అనేటువంటి ధోరణి. ఇవన్నీ కారణాల రీత్యా ఈ అగ అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఒక విపరీతమైనటువంటి సంఘర్షణలో ఉన్నారనమాట. ఈ అయోమయం, ఈ గొడవల కారణం ఏంటంటే సమయం దొరకపోవటం, పోస్టులు పెరగటం ఉండటం అనుకున్నాం. దాంతోపాటుగా కాస్తో కోస్తో అవగాహన ఉండటం. కాస్తో కోస్తో అవగాహన అంటే ఏంటి, అటు తెలుగు సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నట్టు ఫీల్ అవుతాడు, ఇటు సోషల్ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నట్టు ఫీల్ అవుతాడు. అలాగే English సబ్జెక్ట్ మీద నాకు అవగాహన ఉందనుకుంటాడు, అలాగే సోషల్ మీద అవగాహన ఉందనుకుంటాడు, అలాగే సైన్స్ మీద అవగాహన ఉందనుకుంటాడు, అలాగే తెలుగు కూడా అవగాహన ఉందనుకుంటాడు, ఎస్జిటి కూడా చదవచ్చు అనుకుంటాడు, దానికి కాస్త కూస్త అవగాహన ఉందనుకుంటాడు, అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ లేదా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, ఫిజిక్స్ వీటి మీద మ్యాథ్స్ మీద కూడా అవగాహన ఉందని అనుకుంటాడు. ఇట్లాగా కాస్త కోస్త అవగాహన ఉందనేటప్పటికి ఏమవుతుందంటే సంఘర్షణ లోనవుతుంది. అది వదులుకోవాలి, ఇది వదులుకోవాలి, ఇదో అదా ఇదా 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 అలా ఆలోచన ఆలోచనలు పడిపోయి రోజులు వారాలు అవుతాయి, వారాలు నెలలు అవుతాయి. ఆల్రెడీ నాకు తెలిసి ఒక నెల ఎగిరిపోయి ఉంటుంది ఈ పాటికి ఈ ఆలోచనలో పడి. ఇలాగా అవగాహన ఉందని. అలాగే వదలలేకపోవటం. వదలలేకపోవటం అంటే ఎట్లా ఉంటుందంటే ఈ ఇతను ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ లేదా బిఏ అలాగే సోషల్ బ్యాక్గ్రౌండ్ అనుకో, సోషల్ అదేదో తనకు సంబంధించినటువంటి ప్రాణంగా వదలలేక వదలలేక ఉండిపోతాడు. అలాగనే వచ్చిన దాన్ని ఏమో పట్టుకోలేకపోతూ ఉంటాడు. దీన్ని వదలలేడు, దాన్ని పట్టుకోలేడు, దీన్ని వదలలేడు, దాని మధ్యలో ఆగిపోతాడు అనమాట. అలాగే బయాలజీ బ్యాక్గ్రౌండ్, అలాగే ఇంకొక సైన్స్ బ్యాక్గ్రౌండ్, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ తెలుగుకి వెళ్దాం అనుకుంటారు, కానీ వాళ్ళ యొక్క మదర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని వదలలేక కింద మీద పడి దొల్లేస్తుంటారు. అట్లాగా లేదా ఇంతకాలం నేను తెలుగు స్కూళ్ళల్లో చెప్పాను, తెలుగు చదివాను, తీరా ఇప్పుడు సోషల్ పోస్టులు పెరిగినాయి, అప్పుడు తెలుగు వదలలేకపోతాడు, తనకి ఇష్టమైన సోషల్ దగ్గరికి పోలేకపోతాడు. ఇలాంటి ఇలాంటి పరిస్థితి అనమాట. ఎలా చూసినా ఇక్కడ ఇక ఫైనల్గా ఏమవుతుందంటే సమయం వృధా అవుతుంది. ఈ ఆలోచనలు పడి ఒక అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి స్థితికి చాలామంది అభ్యర్థులు ఈరోజు కనపడుతున్నారు. దీనికి మరి తక్షణ కర్తవ్యం ఏంటి? ఇంత అగమ్య గోచరమైనటువంటి పరిస్థితి అసలు ఎవరికి రాకూడదు, మీరు పగవాడికి కూడా ఇటువంటి కష్టం రాకూడదు. ఏదో ఒకటి క్లియర్ అయిపోతే ఏదో ఒకటి చేసుకుంటాం. రెండు ఉన్నప్పుడు మనకు తడపడి వచ్చేస్తుంటుంది. అటా ఇటా ఇటా వెళ్ళవలసినటువంటి పని వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంటాం అనమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో మన తక్షణ కర్తవ్యం ఏమిటి అనేది ఇక్కడ ఆలోచించుకుంటే నేను కొన్ని విషయాలు చెప్తాను. అంటే నాలుగు అంశాలు బేరీజ్ చేసుకున్నాను. గతం గతం అంటే గతం అని కాదు ఇక్కడ నా ఉద్దేశం, సింపుల్గా రాశాను అంతే. ఒక నువ్వు చూసుకోండి, గత కొంతకాలంగా నువ్వేం చదువుతున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ సోషల్ అనుకుందాం. గత కొంతకాలంగా నువ్వు ఎస్ఏ సోషల్ చదువుతున్నావు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఒక సంవత్సరం నుంచి మధ్యలో ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాని సోషల్ పోస్టులు లేకపోవడంతో తెలుగు పోస్టులు ఉన్నాయని అక్కడ కనపడటంతో, English పోస్టులు ఉన్నాయని తెలియటంతో అటు షిఫ్ట్ అయ్యావు. షిఫ్ట్ అయ్యి అక్కడ ఆ కొద్ది సమయంలో తెలుగు పట్టుకుందామని, లేదా సోషల్ పట్టుకుందాం, లేదా ఎస్జిటి పట్టుకుందామని బలంగా ప్రయత్నించాం. దాంతో ఏమైందంటే అక్కడ అది నోటిఫికేషన్ పోయింది. ఇప్పుడు వచ్చేటప్పటికి దాంట్లో కొంత అవగాహన వచ్చింది నాకు అనేటువంటి ధోరణిలో, తీరా ఇప్పుడున్న నోటిఫికేషన్ పోస్టులు పెరిగాయి కదా అనేటువంటి ఆలోచనలు పడ్డాం. ఇక్కడ నేను ఇచ్చే సలహా ఏంటంటే, గత కొంతకాలంగా నువ్వు ఏం చదువుతున్నావు అనేది ఫస్ట్ నువ్వు ఆలోచించుకో. అంటే తెలుగు చదువుతున్నావా కొంతకాలంగా, సోషల్ చదువుతున్నావా గత కొంతకాలంగా, లేకపోతే మీ సంబంధిత బయాలజీ చదువుతున్నావా, లేకపోతే ఇంకోటి చదువుతున్నావా ఇంకోటి చదువుతున్నావా, కొంతకాలంగా నువ్వు ఏం చదువుతున్నావు DSC కోసం అనేది ఫస్ట్ నువ్వు ఐడెంటిఫై చేయి. గత కొంతకాలంగా సోషలే చదువుతున్నావు అనుకో, ఇంకా కళ్ళు మూసుకుని సోషల్కి వెళ్ళిపో, ఇంకేమాత్రం డౌట్ లేదు అక్కడ. ఎందుకంటే కొంతకాలంగా నువ్వు చదివావంటే దాని మీద నీకు గ్రిప్ ఉంటుంది, దాని మీద కాస్త అవగాహన ఉంటుంది. ఈ మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. సో మొదటి నుంచి వచ్చింది మనం వెన్నంటే ఉంటుంది అనేది గుర్తుపెట్టుకుని, గత కొంతకాలంగా నువ్వు దేని మీద అయితే దృష్టి పెట్టి చదువుతున్నావో, కొంత సమయం కేటాయించి ముందుకు పోతున్నావో అది మాత్రమే ఇప్పుడు నీకు ఫుడ్ పెడుతుంది, దాని మీదే ఉండు. ఓకే, ఇక తర్వాత ఇష్టం అంటే ఇక్కడ మనకి అంటూ ఇష్టం ఉంటుంది. తెలుగు ఇష్టం కావచ్చు నీకు, సోషల్ ఇష్టం కావచ్చు, నీ సైన్స్ సబ్జెక్ట్ నీకు ఇష్టం కావచ్చు. ఇష్టంతో చేసిన పని ఎంత కష్టమైనా మనకి ఇబ్బంది పెట్టదు. ఇది అందరికీ చెప్పేటువంటి విషయమే. కాబట్టి నీకు ఏది ఇష్టం, రెండాటిల్లో ఎక్కువ ఏది ఇష్టం, ఎక్కువ ఏది ఏది నీకు బాగా నచ్చుతుంది అనేది నీ మైండ్ చెప్తుంది. ఇది నాకు బాగా నచ్చుతుంది, ఇది నాకు ఇష్టం ఈ సబ్జెక్టు అంతే దూకే.
ఒక అడుగు లేట్ అయినా అందులో నువ్వు సక్సెస్ సాధిస్తావు హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే ఈ రెండు పడవల మీద మనం కాలు వేయకూడదు అంటాం కదా, అందుకని నీకు ఏది ఇష్టమో అది నీ మనసు చెప్తుంది, ఇది ఇష్టం. అందులో ఒక పది పోస్టులు తగ్గి ఉండొచ్చు, లేదా ఒక ఇరవై పోస్టులు తగ్గొచ్చు, కానీ పోస్టులు ఉన్నాయి కదా అక్కడ. నీకు ఇష్టమైన సబ్జెక్టులో పోస్టులు ఉన్నాయంటే ఖచ్చితంగా నువ్వు అందులో సక్సెస్ సాధించి తీరుతావు విజేత. కాబట్టి అందులోకి వెళ్ళిపో. ఇక తర్వాత వేగం అంటే ఏది నీకు వేగంగా వస్తుంది ఈ రెండు అంశాల్లో. మనకి రెండు ఉన్నాయి కదా, నీకు రెండు అవకాశాలు ఉన్నాయి, కొంతమంది మూడు అవకాశాలు ఉన్నాయి, కొంతమంది నాలుగు అవకాశాలు ఉన్నాయి. సరే, ఏది తీసుకున్నా మొత్తం వాటిలో ఏది నువ్వు వేగంగా చదవగలుగుతున్నావు? సోషల్ వేగంగా చదువుతున్నావా అయితే సోషల్ మీద ఉండిపో. తెలుగు వేగంగా చదువుతున్నావా తెలుగు మీద ఉండిపో. English వేగంగా చదవగలుగుతున్నావా English మీద ఉండిపో. అట్లా ఏ అవకాశంలో నువ్వు వేగవంతమైనటువంటి అభ్యాసనం చేస్తున్నావో అందులో ఉండిపో. ఎందుకంటే పోటీ పోటీ ప్రపంచంలో వేగంగా చదవగలగాలి, వేగంగా చదివితేనే మనం క్యాచ్ చేయగలుగుతాం. సో అటువంటి అభ్యాసనం, వేగవంతమైన అభ్యాసం నీకు ఏ సబ్జెక్ట్లో ఉంటుందో ఆలోచించుకుని అందులోనే ఉండు. కొంతమంది సోషల్ వాళ్ళు ఉంటారు, సోషల్ సబ్జెక్ట్ చాలా వేగంగా చదువుతారు. కొన్ని అనుకోని కారణాల రీత్యా తెలుగులోకో లేకపోతే ఇంగ్లీష్లోకి షిఫ్ట్ అవుతారు. షిఫ్ట్ అయినప్పుడు అది స్లోగా వెళ్తూ ఉంటుంది అనమాట. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, నువ్వు స్లోగా వెళ్తూ ఉంటే ఆల్రెడీ చాలామంది దాని మీద గురిపెట్టిన వాళ్ళు ఉంటారు. స్కూల్ అసిస్టెంట్ తెలుగు కోసము, స్కూల్ అసిస్టెంట్ English కోసం గురిపెట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు దాటుకుని వెళ్ళాలంటే నువ్వు స్లోగా వెళ్తానంటే అవ్వదు కదా, ఖచ్చితంగా స్పీడ్ వెళ్ళాలి. కాబట్టి నీకు వేగంగా ఎక్కడ నీకు వస్తుంది అనేది ఆలోచించుకుంటే ఖచ్చితంగా నీకు సోషల్ అనిపించి సోషల్కి వెళ్ళిపోవడమే. పైగా నువ్వు వేగం ఇక్కడ అభ్యాసనం చేస్తున్నావు కాబట్టి నీకంటే వేగవంతమైన వచ్చినా కూడా నువ్వు ఇంకా వేగంగా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతావు. ఎందుకంటే నీకు అందులో పట్టు ఉంది, అక్కడ గ్రిప్ ఉంది కాబట్టి. ఇక తర్వాత అవగాహన. నీకు రెండు అంశాల్లో, రెండు సబ్జెక్టులు, రెండు దాంట్లో, రెండు అవకాశాల్లో ఏది నీకు బాగా అవగాహన అవుతుంది? తెలుగు బాగా అవగాహన అవుతుందా? తెలుగులో ఉండిపో. సోషల్ బాగా అవగాహన అవుతుందా? బేరీజ్ చేసుకో. రెండు ఏది నీకు బాగా అర్థవంతంగా ఉంది? అర్థవంతంగా అంటే ఎదుటోడు అడిగితే నువ్వు చెప్పగలగాలి. ఒక వ్యాకరణం అడిగాడంటే, ఒక కుర్రోడు వచ్చి అడిగాడంటే, ఒక టెన్త్ క్లాస్ కుర్రోడు వచ్చాడంటే నువ్వు అడిగి ఖచ్చితంగా చెప్పగలిగే స్థాయిలో నీకు అవగాహన ఉండాలి. అలాగే టెన్త్ క్లాస్లో కొన్ని అంశాలకు సంబంధించి సబ్జెక్ట్ డౌట్ అడిగాడంటే సోషల్ అయినా సైన్స్ అని నువ్వు వాడికి అనర్గళంగా చెప్పగలుగుతుండాలి. అటు అవగాహన అంటే అది. అటువంటి అవగాహన నీకు ఎందులో ఉంది? సైన్స్లో ఉందా? అందులో ఉండిపో. తెలుగులో ఉందా? అందులో ఉండిపో. ఇంగ్లీష్లో ఉందా? అందులో ఉండిపో. అంతే. ఎక్కువ ఏది అవగాహన ఉన్నదో అదే రేపు మనకు అన్నం పెడుతుంది. కాబట్టి ఈ నాలుగు అంశాలు బేరీజ్ చేసుకోండి. గతం నుంచి నువ్వు ఏం చదువుతున్నావు, లేదా గతం నుంచి నువ్వు ఏం బోధిస్తున్నావు ఇతరులకి, స్కూళ్ళల్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఇంకో చోట కావచ్చు, దాని మీద ఫస్ట్ ఫోకస్ పెట్టండి. రెండోది ఏది నీకు బాగా నచ్చుతుంది, రెండు అవకాశాలు ఏది తెలిసిపోతుంది. మనం రెండో ఉన్నప్పుడు ఎక్కడో చోట పాయింట్ ఫైవ్లో మనకి ఇది నచ్చుతుంది, ఇది కొంచెం ఎక్కువ ఇష్టం అని తెలిసిపోతుంది, అంతే, దాని మీదకి వెళ్ళిపో. ఇక తర్వాత ఏది వేగంగా మనం చేయగలుగుతున్నాం, రెండు అంశాలు ఏది వేగంగా మనం చదవగలుగుతున్నాం అందులోకి వెళ్ళిపో. ఇక తర్వాత ఏది ఎక్కువ అవగాహన ఉంది, మనం ఒక సబ్జెక్ట్ని ఇతరులకి ఏది బాగా చెప్పగలుగుతున్నాం అని డిక్లేర్ చేసుకోవడం, అటువైపు వెళ్ళిపోవడం. అది సోషల్ అయినా సరే, English అయినా సరే, లేకపోతే ఎస్జిటి అయినా సరే, ఇంకోటి అయినా సరే, whatever it may be. సరే, నాలుగు తక్షణ కర్తవ్యాలు చెప్పాను. ఇన్ని చెప్పినా కూడా నీకు ఎక్కడైనా డౌట్గా ఉంటే ఏం చేద్దాం అనేది అప్పుడు నువ్వు నువ్వే నిర్ణయించు, నీకు నువ్వే నిర్ణయించుకో. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా ఫైనల్గా దాన్ని ముందుకు తీసుకునే బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. నేను చెప్పాను, నేను చెప్పిన తర్వాత దాన్ని ఆచరించి ముందుకు తీసుకునే బాధ్యత మీ మీద ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి మనం? మొట్టమొదటి గమనించుకోండి, నీకు నువ్వే నిర్ణయించుకో. ఫస్ట్ రెండు అంశాల తాలూకు సిలబస్ను చూడు, డిఎస్సి సిలబస్ని లేదా టెట్ సిలబస్ని చూడు. చూసినప్పుడు ఏది నీకు బర్డెన్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు సోషల్ తీసుకున్నాం అనుకో, సోషల్ ఇంటర్మీడియట్ వరకు చాలా సిలబస్ కనిపిస్తూ ఉంటుంది. తెలుగు చూసుకుంటే తెలుగు వ్యాకరణం అంతా కనపడుతూ ఉంటుంది, అలాగే సాహిత్యం అంతా బోల్డ్ ఉంటుంది అక్కడ. అలాగే English కూడా సాహిత్యం ఉంటుంది. ఇదివరకు లాగా ఎంత బిలో చదివేస్తే వచ్చే పరిస్థితి కాదు లాంగ్వేజెస్కి. ఖచ్చితంగా పీజీ స్థాయిలో వాళ్ళు ఖచ్చితంగా సాహిత్యం చదువుకోవాలి, English అయినా సరే తెలుగు అయినా సరే. అలాగే ఎస్జిటి ఎస్జిటి తీసుకుంటే సిలబస్ దగ్గర పెట్టుకున్నప్పుడు మనకి కొన్ని తెలిసినవి అంటే చాలా తెలియని ఉంటాయి. ఇప్పుడు సోషల్లో ఉన్నారనుకో, మ్యాథ్స్, సైన్సు, English, తెలుగు ఇలాంటివన్నీ కూడా ఇలా గందరగోళం గురి చేస్తూ ఉంటారు. అలాగే సైన్సులకి అలాగే అలాగే ఏది తీసుకున్నా సిలబస్ని దగ్గర పెట్టుకుని అందులో నీకు తెలిసినవి ఏమున్నాయి, తెలియనటువంటి ఏమున్నాయి, సిలబస్లో ఎక్కువ మెజారిటీ ఏమున్నది అనేది ఇక్కడ గమని రెండు సిలబస్లు దగ్గర పెట్టుకుని నువ్వు అంచనా వేసుకుంటే నీకు నీకే తెలిసిపోతుంది, రైట్ ఇది మనకు పనిచేయదురా బాబు, ఇది మనం వెళదాం, ఇందులోకి మనం పోదాం అనేటువంటిది క్లియర్ అయిపోతుంది అనమాట. ఇక తర్వాత మరొక అంశం, రెండాటికి సంబంధించి ఒక టెస్ట్, ఏదో ఒక ఆన్లైన్ టెస్టో లేకపోతే ఏదైనా మోడల్ పేపర్ ఒకటి తీసుకుని నువ్వు చెయ్యి. ఇక్కడ చేయవలసింది కేవలం మొత్తం అంతా కాదు, సంబంధిత కంటెంట్, సంబంధిత మెథడ్, సంబంధిత కంటెంట్, సంబంధిత మెథడ్ రెండూ చెయ్యి. మిగతా అన్నీ అలాగే తప్పదు కదా, టెట్లో ఉండేటువంటివి కొన్ని జీకే గీకే అన్నీ ఏం చదివినా రావాలి. కానీ మన కంటెంట్ మన మెథడాలజీ అనేది, అలాగే మనం ఏదైతే తీసుకోబోతున్నామో తెలుగు అయినా English అయినా ఆ కంటెంట్ ఆ మెథడాలజీకి సంబంధించి నీ రెండు ఒక మోడల్ పేపర్ని ఒక టెస్ట్ని నువ్వు రాయి. రాసినప్పుడు నీకు ఎందులో ఎక్కువ మార్కులు వచ్చినాయో చూసుకో ఒకసారి. సోషల్లో వస్తున్నాయా అంతే దూకే, ఇంకా మిగతాది ఏం ఆలోచించకు, ఇంకా దూకే. ఇంగ్లీష్లో వస్తున్నాయా దూకే, అది నీకు ఇష్టమైన సబ్జెక్ట్ అయినా సరే లేకపోతే ఇంకోటి అయినా సరే నీకు ఇష్టమైనదే కావచ్చు, కానీ మార్కులు తేలేనప్పుడు నీకెందుకు అది పక్కన పెట్టి, నీకు ఏది మార్కులు వస్తుందో చూసుకో. మోడల్ పేపర్స్ వచ్చినాయా దూకే.
అలాగే ప్రీవియస్ పేపర్లు, అటు తెలుగు పండిట్ది, ఇటు సోషల్ అసిస్టెంట్ది, బయాలజీ అసిస్టెంట్ది, ఫిజిక్స్ అసిస్టెంట్ది, ఎస్జిటి పేపర్లు దగ్గర పెట్టుకో. రెండూ చేయి, రెండూ చూడు. చూసినప్పుడు ఎందులో నీకు ఎక్కువ తెలిసినవి ఉంటున్నాయి అందులోకి వెళ్ళిపో అంతే. అది నీకు నచ్చిందా నచ్చలేదా ఇంకోటి అని కదా, నీకు మార్కులు తే తేగలుగుతుంది. నీకు అందులో మార్కులు వచ్చినట్టు ఉత్తినే రావు కదా, ఆ సబ్జెక్ట్ మీద నీకు అవగాహన ఉంటే వస్తుంది. అలాగే నువ్వు నిర్ణయం తీసేసుకోవచ్చు ఈజీగా. ఇక తర్వాత పోటీ తీవ్రత కూడా గమనించు. ఇక్కడ సోషల్కైనా సరే, సైన్స్కైనా సరే, మ్యాథ్స్కైనా సరే పోటీ ఏ స్థాయిలో ఉంటుంది, ఎస్జిటికైనా సరే. నాకు తెలిసి పోటీ అనేటువంటిది అన్ని స్థాయిలకు ఒకే రకంగా ఉంటుంది. మన భ్రమ మాత్రమే. అందులో తక్కువ ఉంటుంది, ఇందులో తక్కువ ఉంటుంది. మరి తక్కువ మరి నువ్వు వెళ్ళగానే నీకు ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తారు పోస్ట్ అక్కడ. సో అలాగే ఏం కాదు, పోటీ అన్ని చోట్ల ఒకటే. ఇప్పుడు కనీసం రిజర్వేషన్ కూడా ఈరోజు ఫుడ్ ఎట్టే పరిస్థితి లేదు. రిజర్వేషన్లో కూడా అక్కడ కూడా తీవ్రమైనటువంటి పోటీ అనేటువంటి నెలకొని ఉన్నది. అందుకని పోటీ ప్రతి చోట ఉన్నది. పైగా చాలా సమయం దొరికిందేమో, ఎవడిష్టం వచ్చినట్టు వాడు హాయిగా చదివేసి ఉన్నాడు. ఇప్పుడు ఎప్పుడు పెడతారా, ఎప్పుడు డిఎస్సి పెడతాడా, ఎప్పుడు అటాక్ చేసేద్దామా అని కట్ కత్తులెట్టు కూర్చున్నట్టుగా ఉన్నారు ప్రజలు. మీకు తెలియట్లేదు అంతే. మనం అనుకుంటున్నాం ఎవడో చదవట్లేదని, అది చాలా తప్పు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవడు ఏ కన్నం నుంచి బయటకు వస్తాడో మనం ఊహించలేం. చెట్టు తొర్రల నుంచి ఒకడు వస్తాడు, కొండ గుట్ట నుంచి ఒకడు వస్తాడు, అపార్ట్మెంట్ బిల్డింగ్ నుంచి ఒకడు వస్తాడు, నేల మాలిగల నుంచి ఒకడు వస్తాడు, రకరకాల వ్యక్తులు. అరే వీడు మనం ఎక్స్పెక్ట్ చేయలేదురా అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి విద్యార్థుల. కాబట్టి పోటీ అనేటువంటిది ప్రతి చోట ఉంటుంది. అది మీరు అంచనా వేసేసుకుని పోటీతో మనకు పని లేదు, మన పని మనం చేసుకుపోదామని డిసైడ్ అయిపోండి. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఒకటి దక్కాలి అంటే మరొకటి వదలాలి. ఇది ఎప్పుడు ఉండేటువంటిది పూర్వం నుంచి చెప్తున్నాను. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, రెండు కావాలంటే కుదరదు. అంటే రెండు పడవల మీద కాలు వేయటం అనేటువంటిది జరిగేటి పని కాదు, ఇబ్బంది వస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పోటీ రీత్యా ఇంకా ఇబ్బంది. ఎందుకంటే నువ్వు రెండు పడవల మీద కాలు వేసావంటే ఖచ్చితంగా ఎక్కడో చోట చిన్న కార్నర్ చేస్తావు. ఈ కార్నర్లోంచి వంద మంది దూరం వచ్చేస్తారు నీకంటే ముందు, చిన్న గ్యాప్లోంచి అనమాట, చిన్న గ్యాప్లోంచి. అంత ప్రమాదం రెండు పడవల మీద కాలు వేయటం. కాబట్టి ఒకటి దక్కాలంటే మరొకటి వదిలేయాలి. వదిలేయి. నీకు ఏదైతే ఉన్నదో ఎన్ని చెప్పాను, ఇందులో ఏది నువ్వు ఆలోచించినా ఏది నువ్వు చేసినా ప్రాక్టికల్గా నీకు నీకు తెలిసిపోతుంది, మనం ఇందులోనే ఉందాం అనేటువంటి క్లియర్ కట్ అయిపోతుంది అనమాట. ఇంక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక్కదాని మీదే ఉండండి. రెండు మూడు అంశాల మీద ఉంటే ఖచ్చితంగా అది పోతుంది, ఇది పోతుంది. ఒకే ఒక్క దాని మీద మాత్రమే నిలబడండి. దాని సంగతి ఏంటో దాని అంతు ఏంటో చూసే వరకు నిద్రపోకండి. ఫైనల్గా మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ నేను చాలా సందర్భాల్లో ఒకేసారి మూడు జాబులు కొట్టిన వాళ్ళు, ఒకేసారి రెండు జాబులు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఉండొచ్చు.
ఇప్పుడు కూడా ఉంటారు. వాళ్ళు మహా మేధావులు అనమాట. వాళ్ళ యొక్క స్టడీ అంతా నువ్వు చూస్తే ఒకటో తరగతి నుంచి కూడా వాళ్ళు ఏ వన్ గ్రేడ్లు, ఏ ప్లస్ గ్రేడ్లు, నైంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంటేజ్లు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. లేదా తీవ్రమైనటువంటి కసి ఇంకా ఇతరత్ర కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అవే క్వాలిటీస్ అందరికీ ఉండవు కదా. వైయక్తిక భేదాలు మనం చదువుకుంటున్నాం కదా సైకాలజీలో. సో పులిని చూసి నక్క వాతులెట్టుకున్నది అన్నట్టు ఉంటుంది అనమాట వ్యవహారం. సో పక్క వాళ్ళతో మనకు పోలుకొద్దు, నీ స్థాయి ఏంటి నువ్వేంటి అనేటువంటి మాత్రం ఆలోచించు. రేపు కూడా రెండు కొట్టిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉండరు కదా, ఎవడో ఒకడో ఇద్దరు ఉంటారు. ఆ ఒక్కళ్ళలో నేను ఉంటానంటే ఓకే వెళ్ళు, కానీ ఆ క్వాలిటీస్ నీకు ఉందా లేదా అనేది నువ్వు ఆలోచించుకో. సో నేను ఇచ్చే సలహా అయితే ఒకటే, ఒక్కదాని మీదే ఉండండి, రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు విద్యార్థులారా. ఓకే, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మిమ్మల్ని కనుక క్లారిఫై చేసింది, అమ్మయ్య నాకు డౌట్ తీరింది అని కనుక భావిస్తే ఈ మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి చెప్తున్నా, ఒక దాంట్లోకి వెళ్ళే ముందు వంద సార్లు ఆలోచించు, అదే ఇదే అనేటువంటి ఏది బెటర్ అనేటువంటి. వెళ్ళిన తర్వాత ఆ ఒక్కదాని గురించే వంద సార్లు ఆలోచించు. ఓకే, అప్పుడే నీకు విజయం వస్తుంది. జై హింద్.